Hello అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు ఈ టిప్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉపయోగపడే టిప్సే షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మన అందరి ఇళ్ళలో కూడా దాదాపుగా బాటిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళైతే స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళందరూ కూడా బాటిల్స్లో వాటర్ తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా summer స్టార్ట్ అయిపోయింది కాబట్టి కూల్ వాటర్ కూడా ఇలాగా తీసుకెళ్తూ ఉంటారు కదా. సో ఇవి క్లీన్ చేయడం అయితే లోపలి దాకా చేయి పట్టదు కాబట్టి మనకి ఇక్కడ ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి లోపలంతా క్లీన్ చేయడం కష్టము. మామూలుగా నార్మల్ క్లీనింగ్ చేస్తున్నా కూడా లోపలికి చేయి పట్టదు కాబట్టి డీప్ క్లీనింగ్ లాగా అయితే అవ్వదు. సో దానికోసం అయితే ఈరోజు ఈ టిప్ చెప్పబోతున్నాను అనమాట. మామూలుగా మన అందరి ఇండ్లలో కూడా ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే నేను ఈరోజు యూజ్ చేసి చూపిస్తాను చూడండి. పొడవుగా ఉండేది ఏదైనా ఇలాంటిది ఉంటే ఇలాంటిది తీసుకోండి, లేదంటే ఏదైనా కర్ర గట్టిగా ఉండే విరిగిపోని కర్ర ఉంటే ఏదైనా దానికి ఇలాగా దీన్ని గట్టిగా చుట్టేసుకోవాలన్నమాట. ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ కట్టారంటే గట్టిగా ఉంటుంది. చూడండి, మీరు బాటిల్ సైజుకి తగ్గట్టుగా దీన్ని తీసుకోవాలి. ఇక్కడ దీన్ని కొంచెం లోపలికి ఇలాగా పెట్టుకోవాలి, ఎందుకంటే మూతి చాలా చిన్నగా ఉంది కాబట్టి పట్టడం కొంచెం ఇలాగా లోపలికి దూర్చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది మనకి అది కదలకుండా ఉండేలాగా రబ్బర్ వేసేసుకోవాలి. స్క్రబ్బర్ అనేది కదిలిందంటే లోపల జారిపోతుంది. సో ఇలాగా లోపల ఏదైనా లిక్విడ్ వేసుకొని సోప్ పెట్టి కానీ మీరు నీట్గా అంటే సరిపోతుందన్నమాట. అవి ఏమీ లేకున్నా కూడా జస్ట్ స్క్రబ్బర్తో అన్నా కూడా మీ ఆ పక్కల ఎడ్జెస్లో అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఏదన్నా ఉన్నా కూడా రఫ్ చేసినట్టుగా అవుతుంది అనమాట. తర్వాత దాన్ని స్క్రబ్బర్ తీసేసి వాటర్తో వాష్ చేసుకున్నారంటే చూడడానికి లోపలంతా కూడా మొత్తం నీట్గా క్లీన్ అయిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీరు ఇంకా ఏదైనా లిక్విడ్ వేసేసుకొని క్లీన్ చేసుకున్నారంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ మీరే గమనించండి, ఎంత షైనీగా కనపడుతుంది చూడండి లోపల బాటిల్ అనేది. సో మనం ఇలాగా హాట్ వాటర్ వేసేసి ఏదైనా one drop two drop Vim liquid వేసుకొని కూడా నీట్గా చక్కగా క్లీన్ చేసుకొని ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల బాటిల్స్ ఎక్కువ రోజులు వస్తాయి, స్మెల్ లేకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కిచెన్లో టైల్స్ అయితే, అంటే స్టవ్ వెనకాల ఉండే టైల్స్ అయితే బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేస్తూ ఉన్నా కూడా రోజు రోజు ఆయిల్ డ్రాప్స్ అన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి డీప్ క్లీనింగ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అంటే గట్టిగా అంతా కూడా రుద్దడం, లేదంటే ఏదైనా హాట్ వాటర్ పెట్టేసి లిక్విడ్స్ వేసేసి ఇలా క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. నార్మల్గా క్లీన్ చేయడం చేసినప్పుడు మాత్రం అంత టోటల్గా క్లీన్ అవ్వదు. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు అలా హాట్ వాటర్ వేసి ఏదైనా రుద్దాలి అనుకున్న టైంలో మామూలుగా మన దగ్గర ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, సో వీటినైతే కిచెన్లో వాడుతూ ఉంటాము. సో దానికి ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మామూలుగా కొత్తది పెట్టుకున్నారు అని అంటే కనుక ఈజీగా దీనికి ఇలాగా స్టిక్ అయిపోతుంది. ఇది నేను వాడింది యూజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు దీంతో మనము ఇలాగా గట్టిగా రుద్దుతున్నామంటే మనకి ఎటువంటి హాట్ వాటర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇది గరుకుగా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా దానిపైన ఉండే స్ట్రెయిన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ జిడ్డు అంతా కూడా మరకలుగా పడి ఉంటాయి కదా, సో అవన్నీ ఈజీగా రిమూవ్ అవుతాయి. మనం మా మనం నార్మల్ క్లీనింగ్ చేసేదానికన్నా కూడా దీంతో క్లీన్ చేస్తున్నప్పుడు ఎక్కువ క్లీన్ అయిపోతాయి. అంటే ఎక్కడెక్కడ ఉన్న కార్నర్స్లో ఉన్న లైన్స్ మీద ఉన్న ఎలా ఉన్నా కూడా మొత్తం ఎప్పటి నుంచో పట్టుకున్న జిడ్డు అయినా సరే ఇలా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే చాలా సింపుల్గా పోతాయి, ఎక్కువ శ్రమ అవసరం ఉండదు. మనం దాన్ని డైరెక్ట్ పట్టుకోవడం కన్నా ఇలాగా దీనికి పెట్టేసి పెట్టుకున్నాము అని అంటే ఇంకా ఎక్కువగా క్లీన్ అవుతాయి అన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, లేట్ కాకుండా ఉంటుంది అనమాట. అది అక్కడే కాకుండా ఇక్కడ కింద కూడా గట్టు మీద కూడా ఏదైనా పడి ఎండిపోయినట్టు మరకలు అట్లా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి, చాలా తొందరగా అయిపోతుంది పని దీనికి పెట్టి పెట్టుకోవడం వల్ల. సో ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇండ్లలో ఎక్కువగా ట్యాబ్లెట్స్ తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఫీవర్వి, కడుపు నొప్పివి, ఇలాగా తలనొప్పి ట్యాబ్లెట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము ఎప్పుడైనా అవసరం వస్తాయి ఎమర్జెన్సీకి అనేసి. సో అవైతే ఇవి ఎక్స్పైరీ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి, అంటే ఎప్పుడో ఒకసారి అవసరం వస్తాయి అని తెచ్చిపెట్టుకుంటాము. కాకపోతే అవి ఎక్కువ యూజ్ చేయనప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, డేట్ అయిపోవడము, లేదంటే ఇక చాలా రోజులు అయిపోయింది కదా ఇంకా ఇవి ఏం వేసుకున్నాంలే అనుకునేవి ఇలా ఇంట్లో మళ్ళీ రీయూజ్గా వాడుకోవచ్చు అనమాట. ఇలాగ నేనైతే ఇక్కడ రెండు ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. ఇవి డోలో ట్యాబ్లెట్స్ పెద్దగా ఉంటాయి కాబట్టి జస్ట్ రెండు ట్యాబ్లెట్లను తీసుకున్నాను. ఇవి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దీని గురించి సపరేట్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్, ట్యాబ్లెట్ కవర్స్తో కంప్లీట్ వీడియో చేశాను, సో చూడండి. ఇంకా నెక్స్ట్ ఇలా ట్యాబ్లెట్లను తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వేసే కలిపాను అనమాట. తర్వాత కొంచెంగా పేస్ట్ వేసాను. టూత్ పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఏవైనా మొండి మరకలు లాంటివి ఉన్నా కూడా చాలా నీట్గా పోతాయి. సో ఈ ట్యాబ్లెట్ పేస్ట్ కలిపిన తర్వాత దీంట్లో కొంచెంగా నేను ఇక్కడ సోప్ లిక్విడ్ వేసాను అనమాట. కొంచెం డ్రాప్స్గా సోప్ లిక్విడ్ వేసాను. సో ఈ మూడింటిని కలిపేసి మీరు కావాలంటే ఏదైనా స్ప్రే బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసేసుకొని మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకోవచ్చు. అప్పటికప్పుడైనా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువగా చేసి పెట్టుకొని స్టోర్ చేసుకున్నా కూడా మనకి రెగ్యులర్గా యూజ్ అవుతూ ఉంటుంది. ఇది పాడయ్యే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఎన్ని రోజులైనా కూడా దీన్ని మనము పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నైట్ టైంలో మనకి కిచెన్లో పనంతా అయిపోయాక అన్ని నీట్గా తుడిచిపెట్టుకొని గిన్నెలను ఎత్తి పెట్టుకొని పడుకుంటూ ఉంటాం, మార్నింగ్ పని ఈజీ అవుతుందని. సో అట్లాంటి టైంలో మనకి ఏంటంటే ఇక్కడ స్టవ్ మీద ఇవి కొంచెం డ్రాప్స్గా వేసేసి ఇలా తుడుచుకున్నారంటే ఈ ట్యాబ్లెట్ స్మెల్కి కాక్రోచ్లు, బల్లులు ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. బొద్దింకలు చిన్న చిన్న పురుగులుగా ఉంటా ఉంటాయి కదా, సో ట్యాబ్లెట్ స్మెల్ అనేది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట. సో బల్లులు లాంటివి కూడా దరిదాపుల్లో కనపడవు. అలాగే స్టవ్ మీద, కిచెన్ బండ మీద ఇలాగ అక్కడక్కడ తుడిచేసుకున్నారంటే మనము గట్టు మీద ఏవైనా కొన్ని ఐటమ్స్ పెట్టుకొని ఉంటాం కదా, ఫుడ్ ఐటమ్స్, వాటన్నిటి దగ్గరికి కూడా వస్తాయని అనిపిస్తూ ఉంటుంది మనకి నైట్ టైంలో మనం చూడం కాబట్టి. సో ఈ ట్యాబ్లెట్ కలిపిన వాటర్ మనం ఇక్కడ ఇట్లా తుడచడం వల్ల ఏంటంటే ఈ బ్యాడ్ స్మెల్కి అవైతే దగ్గరికి రావన్నమాట.
సో అందుకోసము ఈ ట్యాబ్లెట్ కా ఇట్లా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని మనం ఈ రకంగా యూజ్ చేసేసుకోవచ్చు. లేదు మనకి ఇంకా ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయి, బల్లులు చిన్న చిన్న పిల్లలు పెట్టేసి ఉన్నాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఆ బల్లులు అనేవి మనము వాటిని ఏం చెయ్యలేము, అవి కొంచెం కనపడినా కూడా దా మనం చూసేలోపు అవి ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోయి దాక్కుంటూ ఉంటాయి. సో ఇట్లా ఇది ట్రై చేయండి, మీకైతే అది ప్రాబ్లం చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా గిన్నెలు కడిగి పెట్టిన తర్వాత నైట్ మీరు పడుకునే ముందు సింక్లో ఈ వాటర్ని ఇలా పోసి వదిలేసేయండి. మళ్ళీ వాటర్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ అనేది ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా వేసేసి వదిలేసేయండి. ఎందుకంటే మనకి లోపల జాలీలో నుండి బయటకు వస్తూ ఉంటాయి కాక్రోచ్లు. సో దాంట్లో నుంచి బయటికి రాకుండా ఈ స్మెల్ వల్ల అవి పైప్లో నుంచి లోపలికైతే రావన్నమాట. ఇట్లా రెగ్యులర్గా చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఇంకా ఆ రెండు మూడు రోజులు మనం కంటిన్యూగా వేసామంటే అవి అసలుకి రాకుండా కా అయిపోతాయి. అవే కాకుండా మనము ఇట్లా వాష్ బేషన్స్ అయినా జాలీలు ఉండే అంటే డ్రైన్స్ కనెక్షన్స్ ఉండే ప్రతి చోట ఈ వాటర్ని వేసేసుకోవచ్చు. మనము టాయిలెట్లో కూడా వేసి మనము ఫ్లష్ చేసుకుంటే అప్పుడప్పుడు హైజీన్గా ఉంటుంది అనమాట. ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్తో బ్యాక్టీరియా ఫంగస్ లాంటిది రాకుండా ఉంటాయి. ఇంకా ఇట్లనే కాకుండా వీటిని మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మన కిచెన్లో వాడే నాప్కిన్స్ అంటే మసిబట్టలు ఉంటా ఉంటాయి కదా, సో ఇవైతే మనం ఎక్కువగా జిడ్డుతో వాడుతూ ఉంటాము. ఇంకోటి ఇక్కడ అన్నీ తుడుస్తూ ఉంటాము. ఫుడ్ ఐటమ్స్ని పట్టుకోవడానికి యూజ్ చేసే ఈ క్లాత్స్ కొంచెం హైజీన్గా ఉండాలి కాబట్టి ఇవి నానబెట్టి అంటే వాష్ చేసే టైంలో అవి నానబెట్టే వాటర్లో కూడా ఇలా ట్యాబ్లెట్స్ ఇది వాటర్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లవి పిల్లలవి యూనిఫామ్ కానీ లేదంటే సాక్స్లు కానీ బెడ్షీట్స్, అలాగే కిచెన్లో డైనింగ్ టేబుల్లో మీద వాడే నాప్కిన్స్, కిచెన్ టవల్స్ ఇవన్నీ మనం వాష్ చేసే టైంలో అంటే వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో బెడ్షీట్స్ తీస్తూ ఉంటాం కదా. సో అదే టైంలో హాట్ వాటర్లో ఈ కలిపిన ఈ లిక్విడ్ వేసేసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామనంటే దాన్ని ఎటువంటి బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, మంచిగా హైజీన్గా ఉంటాయి. సో మనం దీంట్లో లిక్విడ్ కూడా వేసాం కాబట్టి చాలా బాగా క్లీన్ అవుతాయి. పేస్ట్ వేసాం కాబట్టి ఇంకా మరకలు ఏమన్నా కూడా నీట్గా పోయి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే గ్లాసుల్లో హాట్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవి నేను మూడు టూత్ బ్రష్లు తీసుకుంటున్నాను కాబట్టి మూడు గ్లాసులు తీసుకున్నాను. సో మీరు ఎన్ని పెట్టుకోవాలనుకుంటే అన్ని తీసేసుకోండి, అన్నీ ఒకటే దాంట్లో మాత్రం వేయొద్దు. సో ఫస్ట్ అయితే కొంచెంగా మూడు గ్లాసులలో కూడా హాట్ వాటర్లో బేకింగ్ సోడా అలాగే సాల్ట్ రెండు కూడా వేసాను అనమాట. ఇవి బేకింగ్ సోడా సాల్ట్ అనేవి వాటర్లో కరిగిపోతాయి. కరి కరిగే వరకు ఇలాగా కలిపేసుకోండి. మనము రోజు బ్రష్ చేసుకుంటూ ఉంటాము లేవగానే, కానీ ఆ బ్రష్ చేసుకునే టైంలో పేస్ట్ పోయేలాగా కడుగుతాం, కానీ అవి అయితే డీప్ క్లీన్ అవ్వవు కదా. సో ఇంకా బ్రషెస్లో లోపలికి పట్టుకొని అంతా ఉంటా ఉంటుంది. రెగ్యులర్గా మనము పళ్ళు తోముకుంటూ ఉంటాము. సో జెర్మ్స్ అన్నీ కూడా ఉంటా ఉంటాయి కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళవి అందరివి ఉంటా ఉంటాయి. పిల్లలైతే అంత నీట్గా కూడా కడగరు కాబట్టి సో టెన్ డేస్కి ఒకసారన్నా ఇలాంటి ప్రాసెస్ చేసుకున్నారు అంటే అవి మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి. బ్యాక్టీరియా లాంటిది ఏది లేకుండా బాగా జెమ్స్ అన్నీ కూడా ఇలా హాట్ వాటర్ వేసినప్పుడు చనిపోతాయి కాబట్టి ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. చిన్నపిల్లలు ఉంటా ఉంటారు కాబట్టి వాళ్ళకి మనము ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవి అవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయన్నమాట. సో ఇలా ట్రై చేయండి ఈసారి. ఇంకా ఈ సీజన్లో అయితే మనం చింతపండు కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఇదైతే నేను లాస్ట్ ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ నా దగ్గర చింతపండు అయిపోయిందనేసి అప్పటికప్పుడు చెట్టు నుంచి రాలింది ఉంటే పైన పొట్టు వరకు తీసి ఇచ్చేసి గింజ కొంచెం తీసి పెట్టుకోమా అని చెప్పి ఇచ్చింది అనమాట. అంటే మామూలుగా ఎప్పుడు గింజ తీసి పంపిస్తుంది. సో ఈసారి ఎమర్జెన్సీగా అయిపోయింది అనేసి ఇలాగే పంపించేసింది. కానీ నా అసలు విషయం ఏంటంటే నా దగ్గర చింతపండు అయిపోలేదు, ఇంకో డబ్బాలో ఉండింది. మళ్ళీ ఇంటికి వచ్చి నాకు చూసుకుంటే డబ్బాలో ఉందన్నమాట. ఇంకా సరే దీన్ని ఇలాగే పెట్టేశాను. ఉగాదికి అయితే మనం కొత్త చింతపండు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇంకా దీన్ని మనము ఉగాది టైంలో తెచ్చుకున్న అంటే ఇంకా summer లోనే ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు ఇది ఫ్రెష్గా ఉండాలన్నా, కలర్ చేంజ్ కాకుండా ఉండాలన్నా, పురుగు పట్టకుండా ఉండాలన్నా ఫస్ట్ మనం చేయాల్సింది గింజలు లేకుండా చూసుకోవాలన్నమాట. మనం తెచ్చుకున్న చింతపండులో గింజలు అనేవి ఉంటే తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఆ గింజతోనే పురుగు వస్తుంది, గింజ లేకపోతే ఎక్కువ పురుగు రాదనమాట. సో గింజలు లేకుండా చూసుకోవాలి అంతా కూడా నీట్గా. గింజలతో పాటు దీనికి ఈనెలు కూడా ఉంటాయి, ఇవి కూడా కట్టెపుల్లలు లాంటివే కాబట్టి తొందరగా పురుగు వస్తాయి అన్నమాట. అట్లా ఈనెలు కానీ గింజలు కానీ లేకుండా చూసుకొని పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ కలర్ డిఫరెన్స్ చూడండి, ఎన్ని రోజులైనా కూడా అంటే సంవత్సరం అవుతుంది, సంవత్సరం అయినా కూడా చింతపండు కలర్ చేంజ్ అవ్వలేదు, నీట్గా అలాగే ఉంది. సో దీన్ని అయితే నేను ముందు బయటే పెట్టాను, తర్వాత రా కొద్దిగా కొన్ని నెలలు గడిచిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట. కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న బయట పెట్టుకున్న దీనిలో కొంచెం సాల్ట్ కలిపి పెట్టుకున్నామనంటే ఇది పురుగు పట్టకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే గింజలు ఈనెలు తీసేసుకొని స్టోర్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మళ్ళీ ఏదైనా కొంచెం పురుగులాగా అనిపిస్తుంది అనిపిస్తే అప్పుడు సాల్ట్ కలిపి పెట్టేసుకున్నారంటే మీకు సంవత్సరాల తరబడి కూడా చింతపండు నిల్వ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది నేను చింతపండు అనేది ఇంటి దగ్గర నుంచి తెచ్చేటప్పుడు మొత్తము ఇలా ప్రెస్ చేసి మొత్తం ఉంటలాగా గట్టిగా దగ్గరికి బిగుసుకున్నట్టుగా చేర్చి తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే ఎక్కువ స్పేస్ ఆక్రమించొద్దనేసి. సో అందుకోసం దానిలో లోపల ఉండే తెల్లదంతా అంటింది, సో అందుకు ఇలా కనిపిస్తుంది. మొత్తానికైతే చింతపండు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుంది. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you for watching.